శ్రావణ మాసంలో మనం ఉపవాసాలు చేస్తాం, కొత్త బట్టలు వేసుకుంటాం, దేవాలయాలకు వెళ్ళి పూజలు చేస్తాం. కానీ ఇదంతా కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు. దీని వెనక మెడికల్ సైన్స్ ఉంది, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ఉంది, ఒక సైంటిఫిక్ డీటాక్స్ ప్రోగ్రామ్ ఉంది, అలాగే ఒక మెంటల్ హీలింగ్ ప్రాసెస్ ఉంది. ఈ వీడియోలో మీరు వినబోయే పాయింట్స్ మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తాయి. శ్రావణ మాసం అనేది జూలై ఆగస్టు నెలల మధ్యలో వర్షాకాలంలో వస్తుంది. ఈ మాసంలో శివుడు, శ్రీ మహావిష్ణువు అండ్ లక్ష్మీదేవిని మెయిన్గా పూజిస్తాం. అలాగే ఇదే మాసంలో నాగపంచమి, వరలక్ష్మి వ్రతం, రక్షాబంధన్, శ్రీకృష్ణ జన్మాష్టమి, శివుడి కోసం 4 సోమవారాలు, లక్ష్మీదేవి కోసం 4 శుక్రవారాలు, విష్ణుమూర్తి కోసం 4 శనివారాలు, అలాగే కొంతమంది 4 మంగళవారాలు కూడా చేసుకుంటారు. కానీ ఇన్ని పండుగలు ఈ ఒక్క మాసంలోనే ఎందుకు వచ్చాయని ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదట మనం శ్రావణ మాసంలోని ఉపవాసాలు చేయటం వెనుకున్న సైన్స్ని అర్థం చేసుకోవడం కోసం ట్రై చేద్దాం. శ్రావణ మాసం అనేది వర్షాకాలంలో వస్తుంది. సో ఈ టైంలో గాలిలో తేమ శాతం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల డైజెషన్ అనేది స్లోగా ఉంటుంది. అందుకనే మన సనాతన ధర్మంలో శ్రావణ మాసంలో లైట్ ఫుడ్స్ అండ్ ఫ్రూట్స్ లాంటివి తీసుకొని ఉపవాసం లాంటివి చేయమని చెప్పారు. ఎందుకంటే ఉపవాసం చేయటం వల్ల డైజెషన్కి బ్రేక్ వస్తుంది. దీనివల్ల బాడీలోని సెల్స్ రిపేర్ చేసుకోవడానికి టైం ఉంటుంది. దీనివల్ల బాడీ మెటబాలిజం అనేది స్టేబుల్గా ఉండి బాడీ ఫ్రీగా ఉండటం వల్ల మెంటల్ క్లారిటీ అండ్ కాన్సన్ట్రేషన్ అనేవి పెరుగుతాయి. సో దీని ద్వారా మనం లైట్ ఫుడ్స్ని తీసుకొని బాడీకి సెల్ఫ్ రిపేర్ చేసుకునే టైం ఇచ్చి కాన్సన్ట్రేషన్ పెంచుకొని ఆ భగవంతుడికి మెంటల్గా దగ్గర అవుతామని పెద్దలు ఈ కాన్సెప్ట్ని ఇంట్రొడ్యూస్ చేశారు. నెక్స్ట్ మనం మెదడుని, శరీరాన్ని సమన్వయపరిచేందుకు చేసే పనులలోని సైన్స్ని అర్థం చేసుకోవడం కోసం ట్రై చేద్దాం. శ్రావణ మాసంలో వర్షాల వల్ల సన్లైట్ అనేది తగ్గుతుంది. దీనివల్ల చీకటి ఎక్కువయ్యి విటమిన్ డి అవైలబిలిటీ అనేది చాలా తగ్గుతుంది. సో దీని ద్వారా మనకి బాడీలో యాక్టివ్నెస్ అనేది చాలా తగ్గుతుంది. అందుకే మనం యాక్టివ్గా ఉండటం కోసం శ్రావణ శుక్రవారాల పేరుతో లేడీస్ ఎర్లీ మార్నింగ్ లేచి కొత్త డ్రెస్ వేసుకోవాలి, లక్ష్మీదేవికి పూజ చేయాలి అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ యాక్టివ్గా ఉండి వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ప్రాపర్గా చేయాలి అంటే ఆ ఇంట్లో లేడీస్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. సో ఎప్పుడైతే లేడీస్ ఇలా యాక్టివ్గా ఉంటారో ఫ్యామిలీ కూడా యాక్టివ్గా ఉండి వాతావరణం నుండి వచ్చే నెగిటివ్ ఇంపాక్ట్స్ని ఓవర్కమ్ చేయగలమని ఈ మాసంలో చాలా పూజలు, వ్రతాలు లేడీస్తో చేయించారు. నెక్స్ట్ మనం పూజా సామాగ్రి వెనుకున్న సైన్స్ని అర్థం చేసుకోవడం కోసం ట్రై చేద్దాం. మన పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి ఆషాఢ మాసంలోని ఏకాదశి రోజున వెళ్తారు. ఈ శ్రావణ మాసం అనేది శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిన ఫస్ట్ ఫుల్ మంత్. అలాగే క్షీరసాగర మదనంలో శివుడు హలాహలం తాగి ఈ వాళ్ళని సేవ్ చేస్తారని చెప్పారు. సో ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యాక హలాహలం అనేది శివుడిని ఎఫెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తుంది అని మన పురాణాల్లో చెప్పారు. అందుకోసమే ఈ శ్రావణ మాసంలో శివుడిని కూల్గా ఉంచడం కోసం తేనె, పాలు అండ్ బిల్వపత్రాలు లాంటివి పెట్టి అభిషేకం చేస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువుకి తులసి మాలలు పెట్టి పూజ చేస్తారు. అలాగే వినాయక చవితికి దర్భలు పెట్టి వినాయకుడిని పూజ చేస్తారు. దీని వెనుకున్న సైన్స్ని మనం ఒకసారి అనలైజ్ చేస్తే ఈ శ్రావణ మాసంలో బ్యాక్టీరియల్ అండ్ ఫంగల్ గ్రోత్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్లనే ఈ టైంలో మనకి viral infections and viral fevers లాంటివి వస్తుంటాయి. సో ఈ బిల్వపత్రాలు, తులసి మాలలు అండ్ దర్భలు పెట్టి పూజలు చేసేటప్పుడు వాటిలో ఉన్న anti bacterial and anti fungal properties వల్ల ఈ వర్షాకాలంలో వచ్చే వైరల్ ఇన్ఫెక్షన్స్ నుండి మనం సేవ్ అవ్వచ్చు. అందుకోసమే ఇలా శివుడి పేరుతో బిల్వపత్రాలు, విష్ణువు పేరుతో తులసిమాలలు, వినాయకుడి పేరుతో దర్భలు పెట్టి పూజలు చేయించడం స్టార్ట్ చేశారు. ఇలా ఇన్ని పండుగలు, వ్రతాలు, పూజలు, నవరాత్రులు లాంటివి పెట్టి మనల్ని నేచర్కి దగ్గర చేసి మన హెల్త్ని ఇంప్రూవ్ చేయడం కోసం ఇలా ఇన్ని పండుగలు ఒకే మాసంలో తీసుకొచ్చారు. నేను చేస్తున్న ఈ అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే దయచేసి రహస్య భారత్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఏ సంప్రదాయం వెనుకున్న సైన్స్ని తెలుసుకోవాలి అనుకుంటున్నారో కామెంట్స్లో మెన్షన్ చేయండి. జై హింద్.